నమ్మకం ఉందని వాళ్ళతో ఒకరితో మాట్లాడిస్తే కూడా అయిపోతుంది. స్టూడెంట్.
అందరికీ నమస్కారం. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో హాస్టల్లో కెమెరాలు ఉన్నాయి. దానివల్ల ఆడపిల్లలకి ఇబ్బంది అయిందని చెప్పి గత రాత్రి నుంచి స్టూడెంట్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ విషయం తెలిసిన వెంటనే మరి ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఇమీడియట్గా నైట్ నుంచి కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు. అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి వెళ్ళిన వెంటనే మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి మరి జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా నన్ను, అలాగే శాసనసభ్యులు పెడన కాన్స్టిట్యున్సీ కృష్ణప్రసాద్ గారిని, అలాగే పామర్రు కాన్స్టిట్యున్సీ శాసనసభ్యులు కుమార్ రాజా గారిని, మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు గారిని, అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణరావు గారిని, అలాగే కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. స్టూడెంట్స్ అందరితో కూడా మాట్లాడుతూ కూడా జరిగింది. దాదాపు వాళ్ళు చెప్పేది ఏంటంటే 3 డేస్ బ్యాకే వార్డెన్ గారికి మేము చెప్పాం, ఇది యాజమాన్యం దృష్టికి కూడా వెళ్ళింది అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. అయినా కూడా అక్కడ ఎటువంటి ఇది జరగలేదు. దాని మీద మాకు భయమేసి మేము అందరూ కూడా ఆందోళన దిద్దడం జరుగుతుందని చెప్పి చెప్పారు వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే ఇది చాలా దురదృష్టకరం. ఇక్కడైతే ఏం జరిగింది ఏంటనేది కూడా ఎంక్వైరీ జరగాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. రాత్రి కంప్లైంట్ కూడా రిజిస్టర్ చేశారు, ఎఫ్ఐఆర్ కట్టారు. అయితే స్టూడెంట్స్ కూడా చాలామంది ఆడపిల్లలు ఏదో జరిగిపోయిందని చెప్పి తీవ్రమైనటువంటి ఆందోళనతో వాళ్ళందరూ కూడా భయపడుతూ ఉన్నారు. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పి ఇమీడియట్గా ఆల్రెడీ 5గురు ఆడ లేడీ కానిస్టేబుల్స్తో, అలాగే లేడీ సిఐలు, డిఎస్పీ గారు, ఎస్ఐల్ని, ఐటీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒక టీం కింద వేసి వాళ్ళతో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది.
SI IT core and CCS.
ఇలాంటిది ఎక్కడన్నా ఐటీకి సంబంధించిన దాంట్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఏదైనా సెల్ ఫోన్స్లో ఏదైనా ట్రాన్స్ఫర్స్ అయినాయా ఏంటనేది టోటల్ కూడా ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ విచారణ జరిగే వరకు ఏం జరిగిందనేది ఇంకా పూర్తిగా నిర్ధారణ రావడానికి అవకాశం లేదు.
మంత్రి మాట్లాడుతున్నారు.
కొంత అనుమానాలు కూడా ఉన్నాయి. అనుమానాలన్నీ కూడా నివృత్తి చేసుకునే దానికి కొంత ఇన్వెస్టిగేషన్ ఇమీడియట్గా చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. దీన్ని చాలా రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా తీసుకుంది ఈ విషయంలో. ఎందుకంటే గతంలో కూడా చూసాం, ఎక్కడన్నా హాస్టల్స్లో కానీ లేదంటే ఎక్కడన్నా ఆడపిల్లల మీద ఏదైనా జరిగితే ఇమ్మీడియట్గా స్పందించి వెంటనే వాటి మీద చర్యలు తీసుకోవడం జరిగింది. గవర్నమెంట్ అయితే చాలా సీరియస్గా ఉంది, ప్రభుత్వం
చేశారని పిల్లలు చెప్తూ ఉన్నారు. అలాగే ఎవరో ఒక అమ్మాయి మీద అలాగే ఒక అబ్బాయి మీద ఎలిగేషన్ వాళ్ళైతే వేస్తున్నారు, వీళ్ళే ఇదంతా చేశారు, ఆ పాప వల్లే ఇదంతా జరిగింది అని. సో వాళ్ళ నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ మీకు ఏమైనా వచ్చిందా?
చేస్తారు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే ఉన్నారో పిల్లలు వాళ్ళు మాట్లాడటం జరిగింది.
ఇన్వెస్టిగేషన్ లో ఏమైనా తెలుసా?
వాళ్ళతో మాట్లాడినటువంటి సందర్భంలో మేము వాళ్ళని అడిగాం, నేను కూడా అడిగాను స్వయంగానే. అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, మాకు డే స్కాలర్స్ నుంచి కాల్స్ వచ్చినాయి, ఏమో మీరు ఏమన్నా చూసారా, కెమెరాలు చూసారా లేకపోతే ఏంటని అడిగితే డే స్కాలర్స్ నుంచి కాల్స్ వచ్చినాయి అన్నారు. కొన్ని ఏమైనా వీడియోస్ ఏమైనా చూపించారంటే అవి కూడా ఉన్నాయి అంటున్నారండి అని అన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా టోటల్ దీన్ని మొత్తం అంతా కూడా ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది చిన్న విషయం కాదు, చాలా సీరియస్గా అయితే ప్రభుత్వం ఉంది, చిన్న విషయం కాదు ఇది, చాలా క్లుప్తంగా. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియాని చూస్తున్నాం, ఐటీని ఎలా కావాలో అలా వాడుకునే టెక్నాలజీలు వాడు చూస్తున్నారు.
చూశాను, ఆయనతో మాట్లాడుతున్నారు అందుకని.
దానికి మించిన విధంగా మనం దాన్ని ఐడెంటిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా దీంట్లో ఎవరున్నా కూడా వదిలే సమస్య.
సార్, ఇప్పుడు విద్యార్థుల నుంచి ఒక ఆరోపణ కూడా వచ్చింది సార్.
సార్,
వాళ్ళు ఏమంటే ఈ ఇష్యూ విషయం బయటకు పెట్టిన తర్వాత మన యాజమాన్యం నుంచి కూడా ఇబ్బంది పెడుతున్నారు.
వాళ్ళు అడిగింది దాని క్లారిఫికేషన్గా ఒక సర్క్యులర్ని కూడా ఇమ్మని చెప్పి మేము కూడా రిక్వెస్ట్ చేయడం. ఎవరు ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరిని కూడా కాలేజీ యాజమాన్యం ఇబ్బంది పెట్టొద్దని చెప్పి ఒక సర్క్యులర్ తయారు చేసి ఇమ్మని చెప్పడం జరిగింది.
హాస్టల్ వార్డెన్ కూడా హాస్టల్లోనే కర్రలు తీసుకుని వెంటపడ్డారు అనేటటువంటి మాట కూడా వచ్చింది బయట.
చేద్దాం అవన్నీ. ఇప్పుడు అవన్నీ వాళ్ళు చాలా చెప్తా ఉన్నారు,
చాలా బాధపడుతూ ఏడుస్తూ ఆడపిల్లలు మాట్లాడిన పరిస్థితి ఉంది అనేది.
అదే చాలా విషయాలు చెప్పారు, అవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దానికి డిపార్ట్మెంట్ వైజ్గా వాళ్ళు చేయాల్సిన రీతిలో వాళ్ళు చేస్తారు. ఎవరన్నా చెప్పలేని వాళ్ళు ఉన్నా మా దృష్టికి తీసుకొచ్చినా ఇమ్మీడియట్గా దాని మీద మేము కూడా సంబంధిత అధికారుల దృష్టి తీసుకుని చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పుడు ఎటువంటి వీడియోలు బయటికి రాలేదు, ఎటువంటి వీడియోలు లేవని ఎస్పీ సార్ నుంచి ఒక ప్రకటన వచ్చినట్టు సార్. అది ఎస్పీ గారు ఇచ్చారా? ఇస్తే ఏ ఆధారాలని బేస్ చేసుకుని ఇచ్చారు సార్?
అంటే వీడియోలు అయితే ఇంతవరకు బయటకు రాలేదనేది అందరూ కూడా చెప్తున్న విషయమే కాదు, ఇక్కడ ఏదో జరిగింది అనేది ఉంది కాబట్టి ఇన్వెస్టిగేట్ చేస్తాం.
సార్, అంటే అంతమంది ఆడపిల్లలు రోడ్డెక్కి మాకు అన్యాయం జరిగింది, వీడియోలు బయటకు వచ్చినాయని చెప్తుంటే అనే స్టేట్మెంట్ రావడం ఒక రాంగ్ స్టేట్మెంట్ కింద అవుతుంది కదా సార్.
అది కాలేజీ వాళ్ళు చెప్పినటువంటి సమాచారం ప్రకారం ఫస్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పుకుంటారు. దీన్ని డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తాం. డీటెయిల్గా చేసి ఎవరు ఇన్వాల్వ్ అయినా వదిలే సమస్య లేదు.